Hi Ravi.
Hi Madhavi.
ఇవాళ దసరా స్పెషల్ కలెక్షన్, అలాగే మన యానివర్సరీ సేల్ అనేది కావాలి. ఎందుకంటే మనం దసరాకి షాప్ అనేది ఓపెన్ చేసాము. అలాగే మనం ప్రతి ఇయర్ యానివర్సరీ సేల్ డిఫరెంట్గా ఇస్తాము, స్పెషల్గా గుర్తుండిపోయేలాగా ఇస్తాం. చెప్
యాక్చువల్లీ మనకి ఈ మన షాప్ పెట్టేసి ఇప్పటికి ఒక త్రీ ఇయర్స్ కంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మాధవి. ఇవి దసరాకి కంచి పట్టు శారీస్.
ఓకే.
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ అయితే ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ దాకా ఉన్నాయి.
పళ్ళు
యాక్చువల్గా మనం కూడా three thousand three thousand seven hundred four thousand అలా అమ్మిన శారీస్ అన్నీ కూడా మీకు ఈరోజు డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కి అయితే మనకి రాబోతున్నాయి.
ఓకే. ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees.
కంచిపట్టు సూపర్ అంటే సూపర్.
కంచి పట్టు శారీస్ ఇవి అమ్మవారికి పెట్టుకోవడానికైనా ఇంత మంచి ఛాన్స్ అయితే ఇంకా అసలు రాదు, రాబోదు కూడా.
ఓకే.
కావాలనుకున్న వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్ చేస్తేనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉండే శారీస్ అన్నీ కూడా ఈరోజు మన collection just two thousand five hundred rupees.
Okay.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్. యాక్చువల్గా ఇందాక కూడా ఒక కస్టమర్ వచ్చారు కాకినాడ నుంచి.
ఓకే.
మేడం కూడా ఇలా సేల్ పెడుతున్నామంటే మేడం కూడా ఒక టూ శారీస్ తీసుకున్నారు.
ఓకే.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తాయి.
ఇవన్నీ కూడా మనకి మనము అసలు బయట ఎంత రేంజ్ ఉండొచ్చు అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీరు ఇస్తున్నారు అని అంటే బయట వాళ్ళకి
బయట బయట షోరూంలో అయితే కనుక ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటాయి, ఫైవ్ టు సిక్స్ వరకు ఉండొచ్చు. మన దగ్గర అయితే కనుక just two thousand five hundred rupees మాది.
ఓకే.
ఇవన్నీ కూడా
ఇప్పుడు స్పెషల్ మన యానివర్సరీ సేల్ దసరా స్పెషల్ అనుకోవాలి.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్, మంచి మంచి ప్రైసెస్ కావాలంటే కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
దీని కాస్ట్ కూడా అంతే. యాక్చువల్గా ఇది ఫోర్ థౌజండ్ అమ్మినవి ఇప్పుడు మీకు ఈ యానివర్సరీ సేల్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది.
అవును. ఓకే.
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
సూపర్ సూపర్.
అది
అంటే ఫ్రీ షిప్పింగ్ అంటే ఏపీ తెలంగాణనా ఇంకెక్కడికైనా?
మొత్తం అన్నిటికీ పంపించేద్దాం, ఆల్ ఓవర్ ఇండియా ఇచ్చేద్దాం. ఓకేనా?
యానివర్సరీ సేల్ అంటే ఒక రేంజ్లో ఉండాలి, అది మన సాయి సిల్క్స్లోనే వర్త్ ఉండాలి. ఓకేనా?
ఇవన్నీ కూడా ప్యూర్ మిక్స్ కంచిపట్టు శారీస్ మొత్తం కూడా hundred percent genuine fabrics.
okay.
షాప్ని కావాలంటే షాప్ని విజిట్ చేయొచ్చు, లేదంటే రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
నెవర్ అనమాట ఈ ప్రైస్ అయితే ఇంకెప్పటికి రాదు, రాబోదు కూడా. ఓకేనా? ఆ మంచి అవకాశం ఎవరు మిస్ చేసుకోవచ్చు.
ఓకే.
త్వరపడండి, చక్కగా పర్చేస్ చేసుకోండి. ఎన్ని శారీస్ కావాలన్నా మీరు అమ్మవారికి పెట్టుకోవాలన్నా, దసరా కావాలన్నా, లెహంగాస్ కావాలన్నా ఇంత మంచి ఛాన్స్ అయితే ఇప్పుడు మంచి ఛాన్స్ అయితే ఈ ప్రైస్ అయితే రాదు.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా.
మ్యారేజెస్ ఉన్న, గృహప్రవేశాలు ఉన్న ఎన్ని ఒకేషన్కి కంచిపట్టు శారీస్ కావాలంటే ఇప్పుడు కావాలంటే పర్చేస్ చేసుకోండి. బెస్ట్ వీడియో కలుద్దాం. Bye, see you.
Thank you.